తోముకొని రాగా గలవల పడ్డ తల వలిగి నాది వెళ్ళిపోయిందే నా అవ్వా.
దర్వాజా కాడ అడ్డం బండ పైన ఇంట్లోనే ఉండు లోపల.
అది మీదికే పోయింది కాదురా బామ్మారిది.
నా హిడం చెయ్య నేను మామూలు కాదా బామ్మర్ది అంటాను.
ఇంటి పోయినాక నువ్వు బండ మీద కూర్చుంటావు చూడు గలవల్ల, ఒకప్పుడు మా అంటారా నిన్ను అంతవరకు నిన్ను.
ఇప్పుడు బామ్మర్ది నేనా?
ఇప్పుడు బామ్మారివే.
నిన్ను నా హిడం చెయ్యగదనే.
నీ పతి నచ్చిందే.
నాకు పత్తి ఎక్కడి పత్తి పాడు పడ్డది పత్తి నా పత్తి.
పత్తి పాడు పడ్డది పత్తి పత్తో
అవ్వ పన్నెండు ఎకరాల పత్తి పెడితే ఒక్కొక్క కాయ తాటికాంత తాటికాంత కాసింది నా అవ్వ.
అవన్నీ బాంచిన తాటికాయంత నాందేడిత్తిన అడ్డుగోల సైజు కావచ్చు.
అది తాటికాంత తాటికాంత కాసే ఎంతమంది ఏరన్నారు అవ్వ. ఈ మైక్ పల్లెల్లో పిలిచినా, పుల్లూరు పల్లెల్లో పిలిచినా, కొంపెల్లోళ్ళ పిలిచినా, సెల్పూరోళ్ళ పిలిచినా, అటు గొర్రెడోళ్ళ పిలిచినా అందరూ చేరంగ ఏరంగ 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 పావు కిలో పత్తి ఎండింది నా అవ్వ.
అవన్నీ వాంచిన పన్నెండు ఎకరాలకు తాటికాయ అంత కాయ ఐదు ఊళ్ళ మంది ఏడితే పావు కిలో మిర్రు పంటే మిర్రు పంటే.
ఇక పావు కిలో పత్తి వెళ్ళి గింత పత్తి ఇంటి ఉంచుకుంటే లోకే అనుకుంటారా. నాలుగు బిందెల నీళ్లు పోసి పెద్ద లారీలో ఒక్కొని వరంగల్ మార్కెట్ పోతే వరంగల్లో ఉన్న మార్కెట్ లో సేట్లు అంతా నాకరికి వచ్చి నేను పెడతానంటే నేను నేను పెడతానంటే నేను అంటానే నా అవ్వ.
ఎంత మంది పెడితే మనిషి అంతా ఖరాబు కాలేదా అనవా?
ఓ రంజోడుకా పత్తికి రేటురా. ఇక అంతమంది సేట్లు వచ్చి ఒకలేమో గుంజు చూస్తారు, ఒకరు ఒత్తి చూస్తారు, ఒకరు విసికి చూస్తారులే నా అవ్వ.
అంత గలీజు కాలే, కుక్కెంబడి నాలుగెంబడి పడ్డట్టు
కొరికి చూస్తారు. ఎరికరా నీకెవరికరా బత్తలకెళ్ళి పత్తి గుంజరారా, పదనెత్తున్నారు పిసుకరా, గింజ కట్టుకో అంటే అట్లా కొరకరా,
అంత కుక్కల కొట్లాటే గుంజుతారు పిసుకుతారు. ఆహా, నేను నిన్నే కొరుకుతారా అని నేను అనుకున్నా.
పూరి బుడకల కట్టెను.